హలో ఎవ్రీవన్, అబ్బా మామిడి పండు చూపిస్తున్నాను కానీ దీని వెనుక ఒక కష్టం ఉంది, చెప్తాను వినేయండి. అదేంటంటే నేనేమో మ్యాంగో జ్యూస్ చేద్దామని మ్యాంగోస్ తీసుకున్నానా, మా అబ్బాయి మ్యాంగో తీసుకున్న తర్వాత కట్ చేయడం ఒక్కటే ఆలస్యం అంతే. నేను ఫ్రూటే తింటాను ఇచ్చేసేయి అని. అబ్బా ఉండ్రా జ్యూస్ తెస్తానంటే ఆగడం లేదు. మరి ఏం చేద్దాం, మీకు కూడా హాయ్ చెప్తున్నాడు చూడండి, ఎంత హ్యాపీనో పండు ఇచ్చేస్తే. సరే ఇదంతా కుదిరే పని కాదని జ్యూస్ మానేసుకుని ఇంకా ఫ్రూటే తిందామని ఫిక్స్ అయిపోయాను. ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వాడికి ఇచ్చి తర్వాత నేను కూడా తీసుకుని ఎంజాయ్ చేసాము. ఏ మాట కామాట కానీ ఫ్రూట్ ఏం అంత టేస్టీగా లేదు, పర్లేదు, 50-50, అంటే చాలా తీయగలేదు అలాగని చెప్పక కూడా లేదనమాట. కాస్త ఆగితే మంచిగా జ్యూస్ చేసి ఇచ్చేదాన్ని. చూడండి ఎంత కష్టపడుతున్నాడో తినడానికి. యాక్చువల్లీ వాడికి ఇంకా సరిగా తినడం రాదు, సో అందుకే అంత కష్టపడుతున్నాడు. ఫైనల్ నేర్చేసుకున్నాడు మామిడి పండు తినడం అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫర్ మోర్.